దయచేసి మహాబతుకమ్మ చుట్టూ మహిళలందరూ కోలాట కార్యక్రమం ఉన్నది. దయచేసి కోలను తీసుకొని మీ మీ స్థానాల్లో ఉండి అజయ్ మాస్టర్ గారిని అనుసరించవలసింది.
దయచేసి ఆహ్వానితులు అందరూ
ఫోన్ వట్టిగానే ఖరాబ్ అవుతుంది. ఇన్ని రోజులు కాలేదు, ఇప్పుడు అవుతుంది. మొన్న కూడా కాలే. మొన్న ఒక్కసారి ఎండలు ఉంటే అవుతుంది, ఇప్పుడు ఎండలు లేం కదా. బాగా తీస్తున్నారు కదా. ఈ 2 నిమిషాలు తీస్తేనే ఖరాబ్ అవుతుంది.
కోరుకుంటున్నాం మేడం. దయచేసి 10 సంవత్సరాలు మీరే ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇంతటి చక్కటి ఏర్పాట్లు మేము ఇంతకు ముందు అయితే మేము చూడలేదు. Thank you madam. ఇప్పుడు మ్యూజిక్ పార్టీ దయచేసి బతుకమ్మ సాంగ్ వేయాల్సిందిగా
బాబు మళ్ళీ వెనకకు రా, కెమెరాలో నువ్వే ఆపుతున్నావు మొత్తం. సార్ సార్ ఒక్క నిమిషం సార్, ఇక్కడ సార్ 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 సుభాష్ వెనకకు రా. Okay sir.
ఇప్పుడు ఎస్ లత సిద్ధంగా ఉండాలి. ఎస్ లత బృందం సిద్ధంగా ఉండాలి. దేవిక, అలాగే టి వసంత బృందం సిద్ధంగా ఉండాలి. ఉండండి, సిద్ధంగా ఉంది. దయచేసి వారు జమునా బృందం రావాలి. జమునా బృందం.
పండగ మన బతుకమ్మ పండగ. అట్లాంటి బతుకమ్మ పండుగ రోజు ఇంత మంచి మహాబతుకమ్మ కార్యక్రమాన్ని ఈ చింతకుంట దగ్గర ఏర్పాటు చేసి మహిళలందరినీ అందులో భాగస్వాములను చేసి మేమందరం జరుపుకోవాలని నిశ్చయించుకున్నాం. ఫస్ట్ ఇక్కడ జరపాలనేటటువంటి కాంక్ష మేము ఆలోచన చేయంగానే మాకు ఎమ్మెల్యే సార్ కూడా చాలా డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఇది ఒక చిన్న మంచి మోటివేషన్ లాగా ఉంటది. ఎందుకంటే మీరు చూడొచ్చు, అంత పెద్ద బతుకమ్మను పేర్చినాం. కంప్లీట్ గా పూలతో చేసేటటువంటి బతుకమ్మ ద్వారా మనం ఇంత పెద్దగా అల్లి మనం ఏం మెసేజ్ ఇస్తున్నామంటే ఎంత మంచి పండుగలు మనం ఎట్లా జరుపుకున్నా చివరికి అవి ప్రకృతిలోకే చేరుతాయి. సో ప్రకృతిని కూడా సంరక్షించుకోవాలనేటువంటి ఒక మంచి మెసేజ్ ఇందులో దాగుంది. ఇంత ఫస్ట్ మా యొక్క సిబ్బందిలో engineering section and sanitation section and సహకరించినటువంటి మా కార్మికులందరికీ కూడా ఇంకొకసారి హృదయపూర్వకంగా మహాబతుకమ్మ శుభాకాంక్షలు తెలుపుతూ, ఈసారి కొత్తగా మా వార్డ్ ఆఫీసర్స్ కూడా వచ్చిండ్రు, వాళ్ళకు కూడా ఇంకొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ thank you, thank you so much.
Jagtial నలుమూలల నుంచి ఈ బతుకమ్మను గత 9 రోజులుగా పూజించి ఈరోజు నిమజ్జనం చేయడానికి వచ్చి ఇక్కడ ఆడి బతుకమ్మను నిమజ్జనం చేస్తున్న మా మహిళా మనులందరికీ కూడా బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. Jagityal పట్టణంలోని ఈ చింతకుంట చెరువును మినీ ట్యాంక్ బండ్గా మార్చడం, అదేవిధంగా ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మొన్న మధ్య కాలంలో దీన్ని మళ్ళీ అభివృద్ధి చేసి ఇదంతా కూడా ఇక్కడ మా మహిళా ఆడబిడ్డలకు, అమ్మలకు బతుకమ్మను ఆహ్లాదకరంగా ఆడుకునే విధంగా చేసిన తీర్చిదిద్దిన మా మున్సిపల్ సిబ్బందికి మరొకసారి ఈ సందర్భంలో హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈనాటి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి కృషి చేసిన మా మెప్మా సిబ్బంది కావచ్చు, మా మహిళా ఆర్పీలు, అదేవిధంగా కౌన్సిలర్స్ అందరు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సంవత్సరం వరుణుడు మరి కటాక్షించి కొన్ని చోట్ల అతిగా అయినా కానీ మనకి ఇప్పటి వరకైతే పెద్దగా పంట నష్టం కాకుండా కొద్దిపాటి ఇబ్బందితోటి ఎండాకాలం కూడా ఇబ్బంది లేకుండా చెరువులన్నీ కూడా జలకలతోటి ఉంటుంది. అలాంటి ప్రకృతిని ఇచ్చిన మన ఆ భగవంతుడికి, అదేవిధంగా ఈ బతుకమ్మగా మనందరం కూడా ప్రకృతిని ఇచ్చిన పూలు ఆకులతోటి పూజించి ఈరోజు నిమజ్జనం చేస్తున్న సందర్భంలో మరొకసారి ఈ బతుకమ్మ పండుగ సందర్భంలో మా మహిళా సోదరిమణులకు, ఆడబిడ్డలకు అందరికీ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి జిల్లా కేంద్రంలో ఈరోజు ఏర్పాటు చేసిన ముగింపు కార్యక్రమానికి వచ్చిన గౌరవ మంత్రివర్యులకు, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
మా సోదరిమణులు ఈరోజు గొప్పగా Jagityal నుంచి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున బతుకమ్మ వారి వారి వాడల్లో కానీ వారి ప్రాంతంలో బతుకమ్మ గొప్పగా ఆడి చివరిగా వీడుకోలుగా ఈ చింతామణి చింతకుంట చెరువు ఇంత గొప్పగా తీర్చిదిద్దినటువంటి మా శాసనసభ్యులకు మరొకసారి మనస్ఫూర్తిగా నేను మంత్రిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఆడపడుచులకు ఎక్కడికి ఇబ్బంది కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వంతో గౌరవ ప్రజాపాలన పెద్ద రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మరి ప్రత్యేక నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతం అంతా సిమెంట్ పరంగా మన మున్సిపల్ ద్వారా చేపించినందుకు మా ఆడపడుచులంతా కూడా ఆ సంబరాల్లో కుటుంబ సభ్యులతో మా గౌరమ్మ తల్లి ఆ సంబరాలు చేసుకుంటున్న సందర్భంలో పట్ల ఆ అమ్మవారు అందరినీ చల్లగా చూడాలి, కుటుంబాలను చల్లగా చూడాలి, ఈ ప్రాంతాన్ని చల్లగా చూడాలి, రాష్ట్ర ప్రభుత్వాన్ని చల్లగా చూడాలి, రాష్ట్ర అన్ని వర్గాల ప్రజలను కూడా అమ్మవారు చల్లగా చూడాలని కోరుకుంటూ మరొకసారి ఈ జిల్లా మంత్రిగా మనస్ఫూర్తిగా ఈ యొక్క ప్రభుత్వం మా ఆడపడుచులకు అండగా ఉండేటువంటి ప్రభుత్వం మరి ఆ గొప్పగా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఇంత గొప్ప సంబరాలు ఏర్పాటు చేసినటువంటి మున్సిపల్ వారికి మరొక్కసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం అందరికీ.